సూర్య సహస్రనామం అనేది సూర్య భగవానుని 1000 బిరుదు పేర్ల సమాహారం. ప్రతి నామము ఆయన యొక్క విశిష్ట గుణాన్ని లేదా శక్తిని ప్రతిబింబిస్తుంది. ప్రాముఖ్యత: ఆరోగ్య ప్రదాత. సూర్యుడు ఆయురారోగ్యాలకు మూలము. సహస్రనామ జపం శరీరాన్ని బలపర్చి వ్యాధుల నుండి రక్షిస్తుంది. జీవితంలో ప్రకాశం. సూర్యుని 1000 నామముల జపం వల్ల చీకట్లు తొలగి మన జీవితంలో ధైర్యం, విజయం, చైతన్యం వచ్చేస్తాయి. బుద్ధి జ్ఞానానికి ప్రేరణ. సూర్యుని నామస్మరణం వల్ల మనసుకు స్పష్టత, ఆలోచనలకు నిశ్చయం కలుగుతుంది. విద్యార్థులకు ఇది ఎంతో మేలు చేస్తుంది. పాప నివారణ, శుభలాభం. సూర్యుని బిరుదుల జపం శరీర, మనో, ఆత్మిక స్థాయిలో పవిత్రతను కలిగిస్తుంది. పాప కర్మల నుంచి విముక్తి లభిస్తుంది. గ్రహ దోష నివారణ. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు సూర్య సహస్రనామ జపం గ్రహబలాన్ని పెంచుతుంది. రవిగ్రహ దోషాలు తగ్గుతాయి. నాయకత్వ లక్షణాలు. సూర్యునికి సంబంధించిన నామముల వల్ల వ్యక్తిత్వంలో నాయకత్వం, ప్రభావం, పరిపాలనా శక్తి పెరుగుతుంది. ఎప్పుడు చేయాలి? ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయంలో స్నానం అనంతరం తూర్పు దిశగా ముఖం పెట్టి, ప్రత్యేకంగా రవివారాల్లో, సంక్రాంతి, రథసప్తమి వంటి పర్వదినాల్లో. సంక్షిప్తంగా, సూర్య సహస్రనామం అనేది ఒక ఆధ్యాత్మిక సాధన. ఇది ఆరోగ్యాన్ని, బుద్ధిని, శక్తిని, విజేత మనస్తత్వాన్ని కలిగించే ఆధ్యాత్మిక పథం. ప్రతిరోజు 10 నుంచి 15 వరకు నామములు చదవడమైనా ప్రారంభించండి. సూర్యుని కిరణాలా మీ జీవితాన్ని వెలిగిస్తుంది.